ఒక పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలో టీమ్ లీడర్గా పనిచేస్తున్న ఆమె వీకెండ్లో రిలాక్స్ అయ్యి పొద్దున లేచేసరికి కళ్ళు గిర్రని తిరగడంతో స్టార్ట్ అయిన సమస్య సంవత్సరంన్నరైనా కూడా దానికి ఒకటే మెడికేషన్స్ వాడుతూ bppv అని డయాగ్నోస్ చేసినా కూడా లేని సమస్యలు మళ్ళీ తెచ్చుకుంది మెడికేషన్స్తో. సో ఏంటి, ఎందుకు ఇలా జరుగుతుంది అని తెలుసుకుందాం ఈరోజు. హలో నమస్తే, నేను డాక్టర్ యుగంధర్ రామకృష్ణ. సో హిస్టరీలోకి వెళ్ళేసరికి తను చాలా యంగ్ ఆ టైంలో, ట్వంటీ ఫోర్ ఇయర్స్ అలా, పెళ్ళై సిక్స్ మంత్స్ అయింది, చాలా మంచి పొజిషన్లో ఉండేది. ఒక లాంగ్ వీకెండ్లో నిద్రపోయి కొంచెం బాగా ఎక్కువ నిద్రపోయి పొద్దున్న లేచేసరికి లేస్తూ లేస్తూనే కళ్ళు గిర్రని తిరగడం అనేది తన మెయిన్ ప్రాబ్లం. దాంతోపాటు వాంతులు వచ్చేయడం, ఆబ్వియస్లీ భయపడిపోయి ఇంక వెంటనే ఎమర్జెన్సీకి తీసుకెళ్లారు. అక్కడ రెండు రోజుల వరకు అన్ని టెస్టులు, C T scan, M R I, blood reports అన్నీ చేసుకుని, సో బ్రెయిన్లో కానీ ఎటువంటి ప్రాబ్లం లేదు, అన్నీ బాగానే ఉన్నాయి అని చెప్పేసి అక్కడ కొన్ని ప్రికాషనరీగా కొన్ని మెడికేషన్స్ ఇచ్చి తర్వాత ఈఎన్టీకి రెఫర్ చేశారు. వాళ్ళు సేమ్ డే ఈఎన్టీకి చూపించుకుంటే సింపుల్గా bppv అని రాసి ఒక టూ వీక్స్ మెడికేషన్స్ వాడండి తగ్గిపోతుంది అని చెప్పి పంపించారు. ఆ టూ వీక్స్ కాస్త ఫోర్ వీక్స్ అయింది, సిక్స్ వీక్స్ అయింది, సిక్స్ మంత్స్ అయింది, టోటల్గా వన్ అండ్ హాఫ్ ఇయర్. ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో తనకు తగ్గకపోగా ఈ మెడికేషన్స్తో తనకి బాగా మందగించినట్టు అనిపించడము, మెడ నొప్పి పట్టేయడము, దాని తర్వాత భయం ఎక్కువైపోవడం. అసలు ఇప్పుడు తన్ని ఒకసారి మీరు చూశారు అంటే ట్రీట్మెంట్ చేయకముందు సైడ్ నుండి పిలుస్తున్నారంటే యూజువల్గా మనం సడన్గా ఇలా తిప్పగలుగుతాం. తనని సైడ్ నుండి పిలిస్తే నెమ్మదిగా, చాలా నెమ్మదిగా ఇలా తిరుగుతూ ఉంటుంది. సో అంత సివియారిటీ ఎక్కువైపోయింది తనకి. సో ఇక్కడ ఏంటి ప్రాబ్లం తనకి? సో ప్రాబ్లం ఏంటి అంటే bppv అనేది చాలా చిన్న కండిషన్ అండి. చాలామంది వినే ఉంటారు, చెవులో చిన్న క్రిస్టల్స్ రాళ్ళ లాంటివి కొన్ని ఉంటాయని. సో అవి ఉండాల్సిన చోట ఉండకుండా వేరే చోట జారి పడ్డం వల్ల ఇలాంటి సమస్య వస్తుంది. దీన్ని ట్రీట్ చేయడం అనేది చాలా సింపుల్. కాకపోతే ఎక్కడ ప్రాబ్లం, ఎందుకంటే దాదాపు ఆరు నుండి పది టైపులు ఉంటాయి బీపీపీవీలో. ఎడంప చెవులో ఉండొచ్చు, కుడి చెవులో ఉండొచ్చు, దాని తర్వాత దాంట్లో కూడా తెలుసుకోవాల్సి వస్తుంది. ప్రాపర్గా తెలుసుకోగలిగితే దాన్ని ఫిక్స్ చేయడం అనేది చాలా వరకు పది నిమిషాల పని. కొన్నిసార్లు రెండు మూడు సార్లు చేసుకోవాల్సి వస్తుంది, బట్ రెండు మూడు రోజుల కంటే ఎక్కువ పడదు ఇది. సో ఇది bppv కండిషన్ అయితే జరగాల్సిన సిచ్యువేషన్. బట్ తన కండిషన్లో ఏమైంది, తనకి ప్రాపర్ టెస్ట్ చేయకపోగా bppv అని జనరల్గా రాసేసి ఎటువంటి bppv అని తెలియకుండా, అండ్ bppv ఉన్న వాళ్ళకి రెండు రోజులు లేదా మ్యాక్సిమం వారం కంటే ఎక్కువ ఈ మెడికేషన్స్ ఇవ్వకూడదు. కానీ తన పరిస్థితిలో వచ్చేసి సంవత్సరంన్నర పైన అలాంటి మెడికేషన్సే పదే పదే వాడడం వల్ల లేని ప్రాబ్లమ్స్ వచ్చేసాయి. మెడ నొప్పి స్టార్ట్ అయిపోయింది. దాంతోపాటు ట్రిపుల్ పీడీ అనే కండిషన్, అంటే సైకోజెనిక్ కండిషన్ అంటాం, అంటే భయాందోళన ఎక్కువైపోయింది, సంవత్సరం నుండి తగ్గట్లేదు అనేసి. ఈ కండిషన్ రావడం వల్ల తను యాక్చువల్గా ఇంటి నుండి బయటకు వెళ్ళడం కూడా మానేసింది. సో ఇలాంటి పరిస్థితుల్లో మన దగ్గరకు వచ్చినప్పుడు సో అగైన్ ప్రాపర్ టెస్టింగ్ ఏంటి, హిస్టరీ అంతా కూడా ఎంత కాంప్లికేటెడ్ ఉంది కాబట్టి దాదాపు నలభై నిమిషాలు తన గోడను విన్న తర్వాత ప్రాపర్ ఫస్ట్ టెస్ట్ చేసుకోవడం జరిగింది. సో ఇప్పుడు సింపుల్ bppv కాస్త కాంప్లెక్స్ bppv అయింది. యూజువల్గా సింపుల్ bppv అంటే ఏదో ఒక చోట కొంచెం డిస్ప్లేస్ అయి ఉంటుంది అంటాం. దీంట్లో వచ్చేసి తనకి మూడు కెనాల్స్ పైనే యాక్చువల్ డిస్ప్లేస్ అయింది ఎడమ చెవిలో. దాన్ని ఫిక్స్ చేయడానికి మూడు రోజులు తీసుకున్నాం. ఫస్ట్ ఒకటి ఫిక్స్ చేసాం, రెండో రోజు ఇంకొకటి, మూడో రోజు ఇంకొకటి. సో ఈ మూడు రోజుల తర్వాత so he's she's completely fine actually, but కొంచెం అటు ఇటు. దాని తర్వాత మెడికేషన్స్ని ఆపేస్తూ నెమ్మదిగా వారం తర్వాత she was completely fine. So B P P V నిజంగా bppv అయితే అవి టెస్ట్లు చేసుకున్న తర్వాత నిర్ధారణ చేసుకోవాల్సి వస్తుంది. ఆరు నుండి పది రకాలు ఉంటుంది కాబట్టి మెడికేషన్స్ ఎట్టి పరిస్థితుల్లోనూ రెండు రోజుల నుండి వారానికంటే ఎక్కువ వాడకూడదు, పీరియడ్. ఖచ్చితంగా వాడకూడదు. వాడడం వల్ల లేని సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. సో జాగ్రత్తగా ఉండండి. అండ్ మీకు ఏమైనా డౌట్లు ఉంటే కింద డిస్క్రిప్షన్లో కానీ లేదు కింద కమెంట్స్లో కానీ టైప్ చేయండి. అండ్ మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you and don't forget to share and subscribe our channel for more informational video.